Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మోషే తన మామ మందను మేపుకుంటూ ఏ పర్వతం వద్దకు వెళ్ళాడు? ఆప్షన్ ఏ హోరేబు పర్వతం, ఆప్షన్ బి ఒలీవల పర్వతం, ఆప్షన్ సి తాబోరు పర్వతం, ఆప్షన్ డి మోరియా పర్వతం. సరి అయిన జవాబు హోరేబు పర్వతం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఇది నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నాకు మరుగుచోటు, నా కేడెము నీవే. నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 114వ వచనం. Have a nice day.